హలో ఫ్రెండ్స్, ఈ మధ్య క్లినిక్లో పిల్లలు వెయిట్ పెరుగుతలేరు, చికెన్ ఎగ్స్ గిట్లా పెడతలేరా అని అడిగితే కొంతమంది అవి తింటే మంచిది కాదు, హార్మోన్స్ స్టిరాయిడ్స్ ఇంజక్షన్లు ఇస్తారు మీకు తెలియదా, వాటి వల్లనే పిల్లలు తొందరగా మెచ్యూర్ అవుతారు, నాకే క్లాస్ పీకుతారు. సరే ఇవన్నీ ఏ పుస్తకంలో చదివినా అడిగితే ఏడ చదవలే కానీ ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో వీడియోలు చూసిండంట. సో దీంట్లో నిజం ఎంతనో చెప్పే వీడియో చేద్దాం అనుకున్నా కానీ ఈ మధ్యలో ఇట్లాంటి టాపిక్స్కి మనం సైన్స్ చెప్తే చాలా మంది నచ్చలేదు, వచ్చి ఉల్టా నాకే సోది చెప్తారు. మొన్న ఈ మధ్య ఒక ముసలాయన చేసిన వీడియోని వేసుకుంటే ఆ తాత చెట్లలో కూర్చొని ఆకులతో తుడుచుకున్న రోజులలో నువ్వు ఇంకా పుట్టలే అని ఏందేందో చదువుతారు కమెంట్స్లా. అందుకనే ఈసారి వెరైటీగా ఏం చెప్పకుండా ఉల్టా నేనే ఇట్లాంటి వీడియోలు చేసేటోళ్ళని అండ్ ఇది నిజమని నమ్మేటోళ్ళకి ఒక 10 క్వశ్చన్లు అడుగుతా, వాటికి ఏ రేంజ్ ఆన్సర్లు ఇస్తారో దాన్ని బట్టి నేను నెక్స్ట్ వీడియో చేస్తాను అన్నట్టు. ఫస్ట్, కోళ్ళకి ఇచ్చే స్టిరాయిడ్ హార్మోన్స్ ఇంజక్షన్ల పేరేంది? సెకండ్, కోళ్ళకి ఆ ఇంజక్షన్ ఎంత డోస్ ఇస్తారు? థర్డ్, కోడికి ఏ వయసులో ఉన్నప్పుడు ఇస్తారు? ఫోర్త్, ఎన్ని డోసులు ఇస్తారు? ఫిఫ్త్, ఒక్కో డోస్ కాస్ట్ ఎంత? అన్ని పైసలు పెట్టి కోడిని పెంచి 50-60 రూపాయలకు అమ్ముకుంటే లాభం ఉంటుందా మరి? సిక్స్త్, సరే కానీ కోడి సైజు పెరిగిన కొద్దీ అందులో ఉన్న స్టిరాయిడ్ కూడా పెరుగుతుందా? సెవెంత్, కోడిని చంపినాక ఎంత స్టిరాయిడ్ మిగులుతుంది? ఎయిత్, కోడిని మంచిగా వంట చేసినాక అలా స్టిరాయిడ్ ఉంటుందా? సరే ఉంటే ఎంత డోసు మిగులుతుంది? నైన్త్, ఆ కోడిని మనం మంచిగా మెక్కి అరిగించుకున్న తర్వాత ఇంకెంత స్టిరాయిడ్ మిగులుతుంది? అది బ్లడ్లకి ఎంత డోస్లో అబ్జర్వ్ అవుతుంది? 10th, లాస్ట్కి మన బ్లడ్లకి ఎంటర్ అయిన స్టిరాయిడ్ వల్ల ఏం జరుగుతుంది, అంటే అది ఏ బాడీ ఆర్గన్స్ మీద ఏం ఎఫెక్ట్ అవుతుంది అనేది చెప్పాలి. వీటిలో ఏ క్వశ్చన్కి ఆన్సర్ తెలియకపోయినా మూసుకొని రోజు మీ పిల్లలకి ఒక ఎగ్ పెట్టండి అండ్ వారానికి 2 సార్లు నాన్ వెజ్ పెట్టుకోండి. ఓకే.